అదేవిధంగా ఇప్పుడు మున్సిపల్ మున్సిపల్ కోర్ మనం చూస్తున్నాం. మున్సిపాలిటీలో దాదాపు నూట పదిహేడు మున్సిపాలిటీలు, ఒక ఏడు దాకా కార్పొరేషన్లు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. వాళ్ళటన్నిటి కూడా ఎలక్షన్ జరుగుతున్నాయి. అంటే గ్రేటర్ హైదరాబాద్ ఒక్కటే అక్కడ ఎలక్షన్ లేదు, కానీ మిగతా అన్ని చోట్ల ఎలక్షన్లు జరుగుతున్నాయి. ఇక్కడ మనం చూస్తున్నాం ఇంద్రేశం మున్సిపాలిటీలో బీజేపీకి బ్రహ్మరథం పడుతున్న ప్రజలు. మరి అక్కడ ఇంద్రేశం మున్సిపాలిటీ అని చెప్పి రంగారెడ్డి సంగారెడ్డి జిల్లాలో ఉంది. అది కొత్తగా అయింది. అంటే ఇప్పుడు అప్పటిదాకా లేని మున్సిపాలిటీ ఈ మధ్యన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఇంగ్రే ఇంద్రేశం అభివృద్ధి చేయాలి, అక్కడ ఉన్న కొన్ని గ్రామ పంచాయతీలు విలీనం చేసి అక్కడ మున్సిపాలిటీ ఏర్పాటు చేశారు. ఆ మున్సిపాలిటీలో బీజేపీకి బ్రహ్మరథం పడుతున్నారని చెప్పేసి మరి సామాజిక తెలంగాణ ఒక ప్రధాన అంశం అంశంగా వాళ్ళు రాయడం జరిగింది. కొత్తగా ఏర్పాటైన సంగారెడ్డి జిల్లా ఇంద్రేశం మున్సిపాలిటీలో భారతీయ జనతా పార్టీకి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని చెప్పారు. అదేవిధంగా బీజేపీ యువ నాయకుడు మందుముల హర్షారెడ్డి నాయకత్వంలో ఈ మున్సిపాలిటీలో పద్దెనిమిది కానీ పద్దెనిమిది స్థానాలు గెలుస్తారని చెప్పి బీజేపీ నాయకులు చాలా వాళ్ళ ధీమతో ఉన్నారు. దానికి తగ్గట్టు అక్కడ ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు కానీ, అదేవిధంగా ఎంపీ రఘునందన్ రావు గారు కూడా ఈ మాకు పూర్తి సపోర్ట్ ఉన్నది. వాళ్ళ సపోర్ట్తో మేము తప్పకుండా పద్దెనిమిది పద్దెనిమిది గెలిచి ఈ తొలిసారిగా ఏర్పాటైన ఇంద్రేశం మున్సిపాలిటీని బీజేపీ జెండా ఎగరేస్తామని చెప్పి మరి బీజేపీ యువ నాయకుడు హర్షారెడ్డి కూడా మరి వ్యక్తం చేస్తుండు.